ఈ రోజు దేవుడు నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ధనాన్ని ఇవ్వబోతా ఉన్నాడు, ఆశీర్వాదాన్ని ఇవ్వబోతా ఉన్నాడు, దీవెనలు ఇవ్వబోతా ఉన్నాడు, మేలు నింపబోతా ఉన్నాడు. నీకు ఏదైతే కదువు ఉందో అవన్నీ దేవుడు తీర్చబోతున్నాడు. నీ పాడి పంట ఆశ్రయించబోతా ఉన్నాడు, నీ చేతి కష్టం ఆశ్రయించబోతా ఉన్నాడు, నీ దుక్కుడెత్తులు ఆశ్రయించబోతా ఉన్నాడు, నీ వాహనాలు ఆశ్రయించబోతున్నాడు. నువ్వు ఏదైతే నీ పాడి పంటలో ఫలింప చేయబడదేమో, ఒకవేళ నేను వేస్తున్నాను కానీ అప్పులు అవుతున్నాయి అనుకుంటున్నావేమో, దేవుడు చెప్తున్నాడు ఈ దినాన్ని దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాను. హల్లెలూయా. నేను నిన్ను దీవించబోతున్నాను. హల్లెలూయా. మేలుతో నింపబోతున్నాను. హల్లెలూయా. ఏదైతే నీకు నీ ధనాన్ని రానికుండా, ఆశీర్వాదం రాకుండా, దీవెనలు రాకుండా, ఏదైతే శోధన నిన్ను ఆపుతా ఉందో, ఏ గోడల మధ్యలో అయితే నువ్వు కృంగిపోతా ఉన్నావో, ఏడుస్తా ఉన్నావో, నా భారం ఎవరి మీద మోయాలి, నా వేదన ఎవరు చెప్పుకోవాలి, నా కష్టం ఎవరు చెప్పుకోవాలి, అప్పులు పాలైపోయాను, కష్టంలో ఉండిపోయాను, వేదనలు ఉండిపోయాను, దుఃఖంలో ఉండిపోయాను, నా కన్నీరు చూసేవాడు లే.